నమస్కారం అండి. నా పేరు శిరీష. కాకులపాడు గ్రామానికి వాలంటీర్గా పనిచేస్తున్నాను. నాకు ఈ గౌరవాన్ని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. మేము ఈ 5 సంవత్సరాల్లో చాలా హ్యాపీగా పరిపాలన చేశామండి.
మాకంటూ ఒక గౌరవం ఏర్పడిందంటే జగన్ గారి పాలనలోనే ఈ వాలంటీర్ ఉద్యోగం రావడం వల్ల.
మాకంటూ ఒక గౌరవం ఏర్పడింది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారేనండి. కాబట్టి మేము ఈరోజు రాజీనామా చేయడానికి కూడా దేనికి వచ్చామంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన ప్రచారంలో అలాంటి మాటల గురించి మేము ఈరోజు రాజీనామా చేస్తున్నాము.
ఆయన మా మీద కేసు పెట్టారు.
కేసు పెట్టారు కాబట్టి ఈరోజు అవ్వాతాతలు ఎంతోమంది ఇబ్బందులు పడిపోయారు, చాలామంది చనిపోయారు కూడా.
ఇబ్బందులు పడుతున్నారు.
ఈరోజు బ్యాంకులకి వెళ్ళి అమౌంట్ తెచ్చుకోవాలి అంటే బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. అదే మేము ఇచ్చినప్పుడు వాలంటీర్ వ్యవస్థలో
వాలంటీర్ వ్యవస్థ మన అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్దారులు ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదు. పొద్దున్న 6 గంటలకు వెళ్ళి మేము పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
6ంటికి మేము ఒక్కొక్కసారి 12ంటికి ఇచ్చిన టైము ఉంది, 5ంటికి ఇచ్చిన టైము ఉంది, 1 గంటకు కూడా ఇచ్చాము.
అలాంటిది ఇప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారో ప్రజలందరూ మీరు గుర్తించి
అలాంటి పరిపాలన మేము చేస్తామండి. మేము ఆ అవ్వాతాతల దగ్గరికి వెళ్ళి ఇస్తుంటే పెన్షన్ వాళ్ళ ముఖాల్లో చూసే ఆనందాన్ని మేము ఎప్పుడు కూడా మాకు గవర్నమెంట్ జాబులు చేసినా మాకు అలాంటి ఆనందం అనేది వచ్చేది కాదు. ఈ 5,000 శాలరీ మేము శాలరీ కాదండి, అది గౌరవేతం మేము తీసుకున్నది చేసాం కాబట్టి మా ఆనందాన్ని మేము చాలా హ్యాపీగా చేసుకుంటున్నాము. జగనన్న చేసిన పరిపాలన మాకు చాలా బాగా నచ్చిందండి. కాబట్టి మేము ఈ రోజున రాజీనామా చేసి ఆయన చేసిన ప్రతి ఒక్క పథకాన్ని గురించి ప్రజల్లో మేము ఇంకా ఏ ఇంటికి ఏ పెన్షన్ వచ్చింది, ఎంత అమౌంట్ వచ్చింది అనేది వాలంటీర్కి తెలుసండి.
ఆయన
అది మేము అందరికీ తెలియపరచడం కోసమని మేము ఈ రాజీనామా చేస్తున్నామండి.
చేసి ఆయన మళ్ళీ గెలిపించుకొని ఆయనే మళ్ళీ పదవిలోకి రావాలి.
మళ్ళీ ఆయనే మాకు సీఎంగా రావాలని, మా యొక్క మాలాంటి నిరుపేదలకి మళ్ళీ ఆయనే అండగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక తండ్రిగా నిలబడాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
సీఎంగా
కాబట్టి మా అందరికీ మీరు దయచేసి జగనన్నని గెలిపించమని కోరుచున్నాను.
ప్రచారంలో తిరిగి మళ్ళీ మేము గెలిపించుకుంటాము.